కుమారుడు Jayapaul మారు మనసు పొందేటట్టు చెయ్యయ్యా అని ప్రార్థన చేస్తుంటే కోపం వచ్చింది నాకు. ఒక రోజు వచ్చింది నా జీవితంలో, నా సాక్ష్యం ఇప్పుడు పూర్తిగా నేను చెప్పలేను, కానీ 1971వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తారీఖున కాకినాడలో ఒక మందిరంలో అటో ఇటో తేల్చుకుందాం దేవుడితో, అసలు ఉంటే ఉన్నాడో లేదో తెలుసుకుంటానని మొట్టమొదటిసారిగా బ్రతుకులో మోకరించి, ప్రభా నీవు ఉంటే కనబడు, నువ్వు ఉంటే నన్ను మార్చు, నువ్వు ఉంటే నాతో మాట్లాడు, నా పాపాలు క్షమించుకో క్షమించుకో అని కేర్లెస్గా చేశాను ప్రార్థన. కానీ నేను ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్మ నన్ను పట్టుకున్నాడు. ఆ రాత్రి నా రక్షణ దినమైంది. కలువరిలో వేలాడుతున్న యేసు ప్రభువుని నేను కన్నులారా చూశాను. కట్టుకథ కాదు, నిద్రపోవటం లేదు, కళ్ళు తెరుచుకునే ఉన్నాను. ఆ ఒక్క క్షణం నా బండ గుండెని బద్దలగొట్టింది. అందుకే నాకు కల్వరి అంటే ఇష్టం. ఈ కల్వరి అనే పేరు ఇప్పుడు పెట్టింది కాదు, 71వ సంవత్సరంలో నుంచి దేవుడు నన్ను స్పందించిన స్పందనతో ప్రారంభమైంది. 72వ సంవత్సరంలో నుండి దేవునికి సమర్పించుకొని, అదే సంవత్సరంలో దేవునికి సమర్పించుకొని ఈ రోజు వరకు ఆ కల్వరి.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని ఇచ్చాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో Jayapaul గారు చెప్పినటువంటి ఒక అసత్యమైనటువంటి బోధన మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియో చూడండి. 1971వ సంవత్సరంలో ప్రభువు నీ ఉంటే నాకు కనపడు, నీ ఉంటే మాట్లాడు, నీ ఉంటే నాకు కనిపించు అని చెప్పాడట. Jayapaul ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్ముడు జయపాల్ను పట్టుకున్నంట ఆ రాత్రి. ఈ Jayapaul గారి యొక్క కట్టుకథ విందాం. కలవరిలో వ్రేలాడుతున్న యేసుక్రీస్తును కన్నులార చూశాడు. కళ్ళు తెరుచుకొని ఉన్నాడంట. కానీ యేసుక్రీస్తు ప్రభువారు కలవరి సిలువలో వ్రేలాడుతున్నాడట. అందుకని కలవరి అంటే నాకు ఇష్టము. 1971వ సంవత్సరం నుండి ప్రారంభమైంది. ఆ కలవరి ప్రేమ లోకమంతటా చాటాలి. యేసుక్రీస్తు ప్రభువారు కలవరి సిలువలో వ్రేలాడుతున్నట్టు ఆయనకు కనిపించాడట. ఎవరికి? జయపాల్కి. మీరు బాగా గమనించండి. యేసుక్రీస్తు ప్రభువారు కలవరి సిలువలో వ్రేలాడుతున్నట్టు ఎవరికి కనిపించలేదు. ఆ కలవరి సిలువలో నుంచి బయటకు వచ్చాడు. కలవరి సిలువలో నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఏ వ్యక్తికి కూడా కలవరి సిలువలో కనిపించలేదు. ఆయన ఎక్కడ కనిపించాడు? కలవరి సిలువలో లేడు కనిపించటానికి. ఆయన వెళ్ళి తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నటువంటి ఆయన కలవరి సిలువలో కనిపించాడని Jayapaul చెబుతాడు.
ఒకవేళ కల్వరి శిలువలో ఆయన ఎందుకు కనిపించడంటే, ఏ వ్యక్తికి కూడా క్రొత్త నిబంధన గ్రంథంలో క్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేపబడిన తర్వాత పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన కూర్చుంటుట వీళ్ళు చూశారు, కానీ భూమి మీద మరలా ఆయన సిలువలో ఎవరికి కనిపించలేదు. అపోస్తుల కార్యము 1వ అధ్యాయము 3వ వచనంలో, ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారికి కనపడుచు, వారికి అగపడుచు, దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రయాణములను చూసి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు 40 దినములు ఆయన మృతులలో నుండి లేపబడిన తర్వాత ఆయన వాళ్లకు సజీవుడిగా కనపరుచుకున్నాడు. ఎవరికి కల్వరిలో కనపరుచుకోలేదు. కల్వరి సిలువలో, కల్వరి అనే ఆ కొండ మీద వేయబడినటువంటి సిలువలో ఆయన ఎవరికి కూడా కనిపించుకోలేదు. అయితే ఆయన మనుషులకు ఎలా కనిపించుకున్నాడంటే, ఆయన భూమి మీద ఉన్నప్పుడు మనుషులందరికీ కూడా 40 దినములు సజీవముగా అందరికీ కనపరుచుకున్నాడు. అయితే క్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత ఏ వ్యక్తికి కూడా కల్వరి ఆ యొక్క కొండ మీద కల్వరి పుర్రెనబడిన సమాధుల స్థలం దగ్గర సిలువలో ఏ వ్యక్తికి కూడా కనపడలేదు. అయితే జయపాల్ ఏమంటాడంటే, నాకు కల్వరి కొండ మీద ఉన్నటువంటి సిలువలో యేసు ప్రభు వారు కనపడ్డాడు అంటాడు. అయితే స్టెఫనుకి ఎక్కడ కనపడ్డాడంటే అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 56 వచనం, ఆకాశము తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పాను. చూసారా, ఈ స్టెఫనుకి యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడ కనిపించాడంటే తండ్రి కుడిపార్శ్వమున నిలిచి ఉండుట కనిపించాడే కానీ కల్వరి శిలువలో కనిపించలేదు. పౌలు ప్రసంగంలో కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3-4 వచనాల్లో ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. వీళ్ళు కూడా ఏం చెప్పాడు పౌలు అంటే, ఆయన దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడని పౌలు గారు చెప్పాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10 వచనంలో దిగినవాడే తానే సమస్తమును నింపునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడై ఉన్నాడు. మార్కు సువార్త 16:19లో ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొని దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడని మార్కు కూడా చెప్తున్నాడు. లూకా కూడా చెబుతున్నాడు. లూకా సువార్త 24వ అధ్యాయము 51వ వచనంలో వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారితో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను అని చెప్తున్నాడు.
అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 9వ వచనంలో, ఈ మాటలు చెప్పి వారు చూస్తుండగా ఆయన ఆరోహణమై అప్పుడు వారి కన్నులు కనపడకుండా ఒక మేఘం ఆయనకు కొనిపోయెను. అంటే ఇప్పుడు మార్కుకు తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నట్టు మార్కు చెప్పుతున్నాడు, లూకా చెబుతున్నాడు, పౌలు చెప్పుతున్నాడు, పేతురు చెప్పుతున్నాడు, యోహాను చెబుతున్నాడు. అంటే వీరందరూ కూడా క్రీస్తు ప్రభువారు ఎక్కడా ఉన్నాడని చెబుతున్నారంటే కలవరి శిలువలో ఉన్నాడని చెప్పట్లేదు, పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన కూర్చున్నాడని చెబుతున్నారు. పౌలు చెప్పినటువంటి మాటలో హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనంలో, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసును గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనం ఒప్పుకొని దాన్ని గట్టిగా చేపట్టుదము. ఆకాశ మండలముల గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన, ఆకాశ మండలము గుండా వెళ్ళినటువంటి దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున మనకు కూర్చున్నాడు. తండ్రి కుడిపార్శ్వమున మనకు ఒక యాజకుడు ఉన్నాడు. దేవుని కుమారుడైన ఒక ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆయన ఆకాశ గుణంలో గుండా వెళ్ళాడు, తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 24వ వచనంలో, ఇప్పుడు మన కొరకు దేవుని సముఖమందు కనపడుట పరలోకమందు ప్రవేశించెను. ఆయన పరలోకమందు ఉన్నాడు, సింహాసనం మీద ఉన్నాడు. ఇది బైబిల్ చెబుతుంది. అపోస్తులకు ఎవరికి కూడా ఆయన మృతులలో నుండి లేపబడిన తర్వాత కల్వరి శిలువలో ఎవరికి కనిపించలేదు. అంటే వారికే కనిపించకుంటే జయపాలుకి ఎలా కనిపించాడు అంటే, Jayapaul ఒక డ్రామా నాయుడు. ఈ డ్రామా నాయుడు చెప్పేటువంటి మాటలు మీరు మోసపోవద్దు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 22 వచనంలో, ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. ఏమని చెబుతున్నాడు? దేవుని కుడిపార్శ్వంలో కూర్చున్నాడు. అయితే ఏ వ్యక్తినైనా కూడా అపోస్తులు ఎవరు కూడా యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలో దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడని చెబుతున్నాడు. ఈయనకు కలవరి శిలువలో కనపడి, ప్రత్యక్షంగా కనపడి పిలిచాడంట. అయితే దేవుడు ఏ మానవుని కూడా అలా పిలవట్లేదు. దేవుడు మానవులందరూ రక్షింపబడటానికి దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. దేవుడు మనల్ని స్వార్థ ద్వారానే పిలుస్తుండు. కానీ ఏ వ్యక్తికి కానీ కలవరి శిలువలో కానీ, లేకుంటే వెలుగు రూపంలో కానీ, లేకుంటే ప్రత్యక్షత కానీ ప్రభువు మనకు కనిపించడు. తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో, మీరు ఇలాగూ రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వల్ల మిమ్మల్ని పిలిచాను.
ఆయన మనుషులందరూ రక్షింపబడటానికి మా సువార్త వలన మిమ్మల్ని పిలుస్తున్నాడని చెప్పాడే కానీ ఆయన ఎవరికి కూడా కల్వరి శిలువలో కనిపించలేదు. దీనిని బట్టి అర్థమైంది ఏంటంటే జయపాల్ అనబడినటువంటి వ్యక్తికి రక్షణ లేదు, సత్యములో లేడు, ఆయన అసత్యంలో బ్రతుకుతున్నాడు. కల్వరి అనేటువంటి పేరు 1971లో పెట్టబడిందంట. ఈ పేరు ఇప్పుడు పెట్టబడింది కదంట. ఎందుకంటే క్రీస్తు ప్రభువారు ఈయనకు కల్వరి శిలువలో కనపడితే అందుకని కల్వరి అనే పేరు పెట్టాడట. కల్వరి అనే పేరు కూడా కనీసము అర్థం తెలియనటువంటి వ్యక్తి. కల్వరి అంటే పుర్రె సమాధుల స్థలం అని కూడా అర్థము తెలియని ఈ జయపాలు అనేటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఆయనకి ఎంత వయసు వచ్చినా కూడా ఇంకా సత్యం తెలుసుకోలేకపోవటమే అది ఎలా ఉందో మీరే అర్థం చేసుకోండి. అంటే ఈ వ్యక్తి ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసి లేనిది సృష్టించి కల్వరి శిలువలో నాకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రత్యక్షమయ్యాడు, పరిశుద్ధాత్ముడు ఆ రోజు పట్టుకున్నాడు, పరిశుద్ధాత్ముడు ఆ రోజు పట్టుకున్నాంట. చూడండి ఈ అబద్ధాలు, ఇదన్నీ కూడా ఆయన చెప్పేటువంటి అన్నీ కూడా అబద్ధాలు. ఆయనకు రక్షణ లేదు. పాపం ఆయన సత్యం తెలుసుకోవాలని మనం ఎంతో ప్రయాసపడుతున్నాం. చాలా వీడియోస్ చూసినాం, ఆయన ఏదైనా సత్యం తెలుసుకుంటాడేమో, కనీసం ఈ వయసులోనైనా ఆయన సత్యం తెలుసుకొని మరి ఆ క్రీస్తు సంఘములోనికి వస్తాడేమోనని మనము ఎంతో ప్రయాసపడుతున్నా కూడా అతను అర్థం చేసుకోలేకపోతున్నాడు. అందుకని ఇతని యొక్క మాటలు అన్నీ అబద్ధాలు. అపోస్తులకి ఎవరికి కూడా క్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో కనిపించలేదు, కానీ ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన ఉన్నట్టు బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.